భూపాలపల్లి జిల్లాలో ఎలాంటి విత్తనాల కొరత లేదని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా తెలిపారు. జిల్లా కేంద్రంలోని ఎరువుల దుకాణాలను వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో గత సంవత్సరం ఒక లక్ష పదకొండు వేల ఎకరాల్లో వరి సాగైందని, ఈ సంవత్సరం లక్ష ఐదు వేల ఎకరాల్లో వరి, పద్దెనిమిది వేల ఎకరాల్లో మిరప, లక్ష ఎకరాల్లో పత్తి పంట సాగు చేసే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారని తెలిపారు. వ్యవసాయ శాఖ అధికారుల అంచనా ప్రకారం జిల్లాలో విత్తనాలకు ఎలాంటి కొరత లేదని, ఎవరైనా కావాలని కృత్రిమ విత్తనాల కొరత సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఒక షాప్కి ఇప్పటి వరకు కేవలం నలభై ఆరు మంది వచ్చి కొన్నారు.
ఇప్పటి వరకు జిల్లాకు నలభై మూడు వేల పత్తి విత్తనాల ప్యాకెట్స్ వచ్చాయని, వాటిలో మూడు వేల ప్యాకెట్స్ విక్రయించారని, ఇంకనూ నలభై వేల ప్యాకెట్స్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
మన కాటన్ కానీ వేరే విత్తనాలు కానీ ఇంకా పది పదిహేను రోజుల తర్వాత కొంత ఎక్కువ అమ్మడం కూడా స్టార్ట్ అవుతుంది. సో ఎక్కువ రేట్కి ఎవరు అమ్మకూడదు. తర్వాత నకిలీ విత్తనాలు, కల్తీ విత్తనాలు ఎవరు కూడా కొనవద్దు. ఎవరైనా గ్రామంలోకి వచ్చి దళారు ఎవరైనా చెప్తే కి సార్ అయినా మీకు high building high yield variety మేము అక్కడ మీకు ఇస్తాము, తక్కువ రేట్కి ఇస్తాము, అట్లాంటి ఎవరు కూడా నమ్మవద్దు. మన జిల్లాలో మొత్తం మూడు వందల పదహారు లైసెన్స్ డీలర్స్ ఉన్నారు, విత్తనాలు అమ్మేవాళ్ళు. వాళ్ళ షాప్కి వెళ్ళి మాత్రం మనం కొనాలి. ఎక్కడైనా రష్ ఎక్కువ ఉంటే మేము తప్పనిసరిగా వీటికి అయినా ఎక్కువ సంఖ్యలో విత్తనాలు కూడా ప్రొవైడ్ చేస్తాము. ప్రస్తుతం అయితే జిల్లాలో అయినా ఏ రకమైన సమస్య లేదు. మనకి కావాల్సినటువంటి విత్తనాలు మన దగ్గర ఉన్నాయి.